భాగ్యాన్ని నిదాసులమైన మాకు ప్రియ సంఘానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రం. మా కాపరివై, మా నాయకుడవై, మా యజమానివై మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాల్లో ఉన్న లోటుపాట్లు, గ్రామంలో ఉన్న లోటుపాట్లు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాలు, గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న వారికి గర్భఫలాలు, నూతన గృహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి నూతన గృహాలు, అనేకమైన ద్వారాలు ఈ ఉదయకాలం మీరు తెరవండి అని ప్రార్థిస్తున్నాం. అయ్యా, మనుషులు మూసిన ద్వారాలు తలుపులు కొన్నైనా నీవు తెరిచే తలుపులు అనేకమైనవి నీవు తండ్రి. నీ మందిరంలో ప్రార్థిస్తుండగా అద్భుతం చేయి. నీ బిడ్డ నిలబెట్టుకుని నువ్వు మాట్లాడమని యేసు పేరిట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా దేవుని మహిమపరిచినాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు వర్తమానం విందాం. చిలకలపాడులో దేవుని పరిచర్య చేస్తున్న దైవ సేవకులు దాసయ్య గారు ఉన్నారు. వారు వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడదాం. కొద్ది నిమిషాలు వారు మనం వాక్య ధ్యానంలో నడిపిస్తారు. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో వినాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఈ అవకాశం పాస్టర్ గారికి ఇస్తున్నాం.
Praise the lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుణ్ణి మనం స్తుతించడానికి, ఆయన్ని ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆయన్ని మనం స్తుతించేవారిగా ఉండాలి. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ప్రార్థిస్తే మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. గత రాత్రి అంతా ఆయన బంగారు హస్తాల కింద మనల్ని భద్రపరిచి మరి ఒక నూతనమైన దినాన్ని మనకి అనుగ్రహించాడు. ఇట్టి ధన్యత ఎవరికి ఇచ్చాడంటే తన బిడ్డలకి ఇచ్చాడు ఆయన. ఎందరో ఇట్టి ధన్యత కొనుక్కున్న వాళ్ళు కొనుక్కున్నట్టే కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఇలాంటి భాగ్యం మనకి ఇచ్చినందుకు మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉండాలి. కనుక వాక్య పరిసరలోకి వెళ్దాం. నూట పంతొమ్మిదో కీర్తన పదిహేడో వచనం చదువుకుందామండి.
నీ సేవకుడనైన నేను
నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల
బ్రతుకునట్లు నా ఎడల నీ దయారసము చూపుము.
నీ దయారసము చూపుము.
నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును.
నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ కొందరములు స్తోత్రాలైనా. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా నేను స్తుతించే భాగ్యం అల్పులైన మాకు ప్రభా నువ్వు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీ కొందరములు స్తోత్రాలైనా. అయ్యా మీ కొందరములు స్తోత్రాలైనా. మీరు మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి ప్రభా. బలమైన నీ ఆత్మ అభిషేకముతో నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో నూట పంతొమ్మిదో కీర్తన పదిహేడో వచనంలో మనం చూసినట్లయితే, నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము.
నా ఎడల చూపు.
దావీదు అంటున్నాడు, నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నీ దయారసము చూపుము. నా ఎడల నీ దయ ఉండబట్టి కదా నేను ఇంతవరకు నడుచుకుంటున్నాను, నీ దయ నాకు కావాలి, నీ దయారసం నాకు చూపుమని దావీదు అడుగుతున్నాడు. మనమందరం ఆయన దయలో ఉన్నాం కనుక మనల్ని ఆయన ఏం చేశాడంటే ఈ రీతిగా స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దయ కలిగిన వారిగా మనం ఉండాలి. ఆయన దయ కలిగి ఉంటే దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. దావీదు తన జీవితంలో దేవుని యొక్క దయ కలిగిన వాడిగా ఉన్నాడు. దేవుడు దావీదుని అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. నీవు నేను ఆశీర్వదించబడాలంటే మనం ఎలా ఉండాలంటే మన జీవితాలు కూడా అంచెలంచెలుగా ఎదగాలి. దేవుళ్ళో ఎదిగినప్పుడు ఆశీర్వాదకరమైన వారిగా మనము ఉంటాం. అందుకని ఇక్కడ అంటున్నాడు, నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుమంటున్నాడు. ఆయన దయగలిగి మనము ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగేవారిగా ఉండాలి. అదే రెండో సమూయేలు రాసిన గ్రంథము, సమూయేలు రాసిన రెండో గ్రంథము ఏడో అధ్యాయము పదిహే పదిహేను వచనంలో నాతాను ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిస్తున్నాడు.
తనకు కలిగిన దర్శనమంతటిని బట్టి
ఆ, ఆ.
ఈ మాటలన్నిటి చొప్పున
రెండో సమూయేలు ఏడో అధ్యాయం పదిహేను వచనం.
పదిహేన నిన్ను స్థాపించుటకై
ఆ, పదిహేను వచనం. నిన్ను స్థాపించుటకై
నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు
నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు
అతనికి నా కృప చేయను.
అతనికి నా కృప దూరము చేయను. చాలు చాలు. ఇక్కడ దావీదు గురించి చెప్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు, సౌలుకి దూరము చేసినట్టు నా కృప నేను దావీదుకి దూరము చేయను అంటున్నాడు. దేవుని కృప కలిగిన వారిగా దావీదు ఉన్నాడు. నీవు నేను ఎలా ఉండాలంటే దేవుని కృప కలిగిన వారిగా ఉండాలా. ఆయన కృపలో మనము వర్ధిల్లే వారిగా ఉండాలా. ఆయన కృప కలిగి మనము జీవించాలి. దావీదు ప్రార్థన, దావీదు యొక్క ప్రార్థన ఏం చేస్తుందంటే ఆయన కృపలో ఉండాలని, ఆయన కృప కలిగి జీవించాలని ప్రార్థన చేస్తున్నాడు. అందుకని ఇక్కడ నాతాను ప్రవక్త ద్వారా చెప్తున్నాడు, నేను సౌలుకి దూరము చేసినట్టు దావీదుకు నా కృపను నేను దూరం చేయను అంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృపలో మనం ఉండాలంటే, ఆయన కృప కలిగి మనం జీవించాలంటే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యము మన హృదయంలో ఉండాలండి. దావీదు అదే చేసాడండి. దావీదు పెద్ద విద్య నేర్చుకోవాల, వాక్యానుసారంగా దేవుడు, ఆ, దేవుడు సమూయేలును పంపి అభిషేకించబడినప్పుడు ఆ అభిషేకం పొందుకున్న కాడి నుంచి దావీదు ఎలా ఉన్నాడంటే దేవుని కలిగిన వాడిగానే ఉన్నాడు. ఎక్కడా దేవుని విడిచిపెట్టినట్లు లేడు. ఆయన కృ-, ఆయన కృపలో వర్ధిల్లుతూ ప్రతి విషయంలో ఆయన కృపలో వర్ధిల్లుచున్నాడు. అందుకని సౌలు రాజు అయినప్పుడు కూడా రాజుకి నా కృపను దూరం చేస్తాను కానీ దావీదుకు నా కృపను నేను దూరం చేయను అన్నాడు. నీవు నేను ఎలా ఉండాలంటే ఆయన కృప కలిగిన వారిగా, ఆయన కృపకు మనం దూరంగా ఉండేవారిగా ఉండకూడదు. సౌలులాగా దూరంగా మనము ఉండకూడదు. ఆయన కృపలో మనము ఉండాలండి. అదే నూట ముప్పై మూడో కీర్తనలో, నూట ముప్పై మూడో కీర్తన సారీ నూట సారీ నూట ముప్పై మూ-, నూట ముప్పై కీర్తన ఏడో వచనంలో, ఆ, ఏడో
ఇశ్రాయేలు యెహోవా మీ
ఏడో వచనం, నూట ముప్పై కీర్తన ఏడో వచనం, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము,
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, కృప దొరుకును,
యెహోవా యొద్ద కృప దొరుకుతున్నది. దావీదు ఆ కృప కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన యొద్ద ఏం దొరుకుతుంది? కృప దొరుకుతున్నది. ఆయన మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడే కృప దొరుకుతుంది. ఆయన మీద మనం ఆశ పెట్టుకోకుండా ఉంటే మనకి కృప దొరకదు. దావీదు దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు కనుక దావీదుకు దేవుని కృప దొరికింది. అందుకనే నా కృప నీకు దూరము చేయను అంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వద్ద మనకి ఏం దొరుకుతుందంటే కృప దొరుకుతుంది.
కృప దొరుకును.
కృప కలిగి మనం జీవించాలని, ఆయన కృపలో వర్ధిల్లాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన అంటున్నాడు, నా కృప నీకు, నా కృపలో మీరు వర్ధిల్లండి. ఆయన కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు కనుక మనం ఆయన కృప కలిగి మనము జీవించాలి. అదేవిధంగా నూట ముప్పై కీర్తన నాలుగో వచనంలో కూడా చూస్తే ఏం జరుగుతుందంటే, అయినను
అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్టు
అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది.
నీ యొద్ద క్షమాపణ దొరుకును.
ఏం దొరుకుతుందంటే దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతున్నది. అయినను జనులు నీ యందు భయభక్తులు కలిగి నిలుపునట్లు ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుందండి. ఆయన క్షమించే దేవుడు, ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. నీలాగా నాలాగా కోప్పడి, నీలాగా నాలాగా ద్వేషం పెట్టుకుని, ఈర్ష్య పెట్టుకుని ఆయన ఉండే దేవుడు కాదండి. ఆయన ఆయన యొద్ద ఏం దొరుకుతుందంటే ఈ ఉదయకాల సమయంలో ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ఆయన క్షమించే మనసు గలవాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన క్షమాపణ కలిగిన వారిగా మనము ఉండాలండి. దావీదు ఆయన కృప కలిగి ఏ విధంగా ఉన్నాడో మళ్ళీ ఆయన క్షమాపణ కలిగి దావీదు ఉన్నాడు. నీవు నేను ఈ ఉదయకాల సమయంలో ఆ విధంగా జీవించాలండి, ఆ విధంగా మనం ఉండాలండి, ఆయన కృపలో మనము వర్ధిల్లాలండి. అదేవిధంగా మనం చూసినట్లయితే నూట ముప్పై కీర్తన ఏడో వచనంలో చూసినట్లయితే,
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము,
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము,
యెహోవా యొద్ద కృప దొరుకును,
యెహోవా యొద్ద కృప దొరుకును.
ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఆ ఆయన యొద్ద ఏముందండి? సంపూర్ణమైన సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దొరికే ఆయన యొద్ద దొరికేది ఏంది? మొదట కృప దొరుకుతుంది, క్షమాపణ దొరుకుతున్నది, సంపూర్ణమైన విమోచన దొరుకుతున్నది. నిన్ను నన్ను ఆయన విమోచించే దేవుడు. ఆయన విమోచించాలని చీకటిలో ఉన్న మనల్ని, చీకటి బ్రతుకుల్లో బ్రతుకుతున్న మనల్ని ఆయన తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించిన దేవుడు ఆయన. ఆయన నిన్ను విమోచించాడు. విమోచించబడిన మనము ఎలా ఉండాలంటే ఇతరులకి మాదిరికరముగా ఉండాలి, మాదిరికరమైన జీవితము కలిగి ఉండాలి. మాదిరికరంగా ఉంటే అనేక మంది చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ సిస్టర్ గారు, ఈ ఈ బ్రదర్ గారు దేవుని మందిరికి వెళ్తారు కావాలా, దేవుని నమ్ము ఏ దేవుని నమ్ముకున్నారు, వీళ్ళంతా భక్తిగా ఉన్నారు చూడరని ఒకరికొకరు వారు మన సాక్ష్యాన్ని పంచుకోవాలి. మన సాక్ష్యం చెప్పడం కాదు, నేను గొప్పోడిని, మేము గొప్పోళ్ళు గొప్పోళ్ళు అని మనం చెప్పుకోవడం కాదు, నేను బాగా పాటలు పాడగలను, బాగా వాక్యం చదవగలను, వాక్యం చెప్పగలను మనం చెప్పుకోవడం కాదండి. మన గురించి ఇతరులు చెప్పుకునేవాడిగా ఉండాలంటే మన నడవడి సరిగా ఉండాలంటే మెయిన్. దేవుని సన్నిధికి వస్తున్న మనము, దేవుని బిడ్డలు, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము, విశ్వాసులని చెప్పుకుంటున్న మనం, మనం ఎలా ఉండంటే మన నడవడి కరెక్ట్గా ఉండాలండి. దావీదు తన జీవితంలో ఎక్కడ దేవుణ్ణి విడిచిపెట్టి తిరగలేదండి. దేవునికి మహిమకరంగానే జీవించాడండి.
అనేకమైన శోధనలు వచ్చినప్పుడు కూడా దావీదు ఏం చేశాడంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు దావీదును అంచెలంచెలుగా వర్ధిల్లింపు చేశాడు. అదే మనం చూసినట్లయితే ఆయన దగ్గర సంపూర్ణమైన విమోచన దొరుకుతున్నదండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దావీదు చెప్తున్నాడు, ఆయన యొద్ద కృప దొరుకుతున్నది, ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతున్నది, ఆయన యొద్ద సంపూర్ణమైన విమోచన దొరుకుతున్నది. ఇవన్నీ నే-, ఇవన్నీ మనము దేవుని బిడ్డలైన మనము కలిగి ఉండాలండి. కలిగి ఉండాలంటే మనం ఆయన సన్నిధిలో ప్రార్థించే వారిగా మనం ఉండాలండి. ప్రార్థించి ఆ ప్రార్థనకి జవాబు పొందుకోవాలండి. క్రియలు లేని విశ్వాసము మృతమని చెప్పాడు. ఎన్ని సంవత్సరములు గుడికొచ్చినా ప్రయోజనం ఏముంది? ఏమైనా ఉందా? మనకేమైనా ఉందా? దేవుడికి ఏమైనా ఉందా? ఏం లేదు. దేవుడు నీ గురించి సంతోషించలేడు, నీవు ఏమి ఆశీర్వాదము పొందుకోలేవు. దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఎప్పుడు ఆయన సన్నిధిలోకి వస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో మనం చూసినట్లయితే ఆయన యొద్ద ఏముందంటే విశ్రాంతి దొరుకును. చదవండి, పదకొండు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
ప్రయాసపడి భారం మోస్తూ
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును కలుగజేతును.
ఏమంటాడు? ఆయన యొద్దకు మనం వెళ్ళినప్పుడు ఆయన మనకి ఏమిస్తాడంటే విశ్రాంతిని ఇస్తాడు. అసమాధానముతో ఆ, ఆ, మనం అసమాధానం ఉండకుండా, శాంతి లేకుండా మన హృదయాలు ఏదో విధంగా మనం ఉంటాం, అలా ఉండడండి. ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన విశ్రాంతి మనకి అనుగ్రహిస్తాడండి. నువ్వు అశాంతితో ఉన్న నీకు ఆయన శాంతిని అనుగ్రహిస్తాడు. నువ్వు అసమాధానముతో ఉంటే ఆయన నీకు సమాధానం ఇస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను మరొక రోజు నీకు ఇచ్చాడంటే దానికి అర్థమైందంటే దేవుని సన్నిధిలో దేవునికి నీవు కృతజ్ఞత కలిగి జీవించాలండి. దేవుడు మనకిచ్చిన ఈ ప్రాణాన్ని మరొక రోజు మనకి ఇచ్చాడు కనుక మనం ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు మనకి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకని ఆయన అంటాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటాడు. ఆయన విశ్రాంతినిచ్చే దేవుడు. ఆయన వద్ద మనము ఆయన వద్దకు మనము వెళ్ళాలండి. ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే విశ్రాంతిని మనకు అనుగ్రహిస్తాడు. అదే యెషయా గ్రంథంలో అంటాడు, ఎవని మనసు నీ మీద ఆనుకంటుతో వాడిని నువ్వేం చే వాడిని ఏం చేస్తాడంట?
పూర్ణ శాంతి.
పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడంట. ఈ ఉదయకాల సమయంలో ఆయన యొద్ద ఉన్న పూర్ణ శాంతిని మనము పొందుకునే వారిగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు మనకు చెప్తున్న మాట ఏంటంటే, దావీదు ద్వారా ఆయన యొద్ద కృప దొరుకుతుంది, ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది, ఆయన యొద్ద సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది, ఆయన యొద్ద విశ్రాంతి దొరుకుతుంది. అలాంటి కృప కలిగి దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. దేవుడు ఇవన్నీ ఈ దేవుడు మన ఈ వాక్యమును మన ఇనికిలో దీవించి ఆశీర్వదించును కనుక. ఆమేన్.
Praise the lord. Hallelujah, hallelujah. మంచిది. దైవ సేవకులు చక్కని వర్తమానాన్ని మనకు అందించారు ఈ ఉదయకాల సమయంలో. కాబట్టి మనం ఆయన యందు ఆయన మన పక్షాన దయ కలిగి మనల్ని వర్ధిల్లింప చేస్తున్నాడు, దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. రెండోదిగా మన పట్ల క్షమాపణ కలిగి ఉంటున్నాడు. అటు జీవితము మనమందరం కూడా దేవుని యొక్క నీడలో భద్రపరచబడి ఆయన యొక్క ఆశీర్వాదాలు ఈ ఉదయకాల సమయంలో పొందుకోవాలని చెప్పేసి నేను తెలియచేస్తూ మంచి సందేశాన్ని అందించిన దైవ సేవకులకి హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటూ ఈ సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఇరువురు ప్రార్థన చేస్తారు. తర్వాత ఆశీర్వాదంతో మన యొక్క స్తుతి కూడికను ముగించుకుందాం. మన మధ్యలో దైవ సేవకులు అనిలయ్య గారు ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు. తదుపరి మన మధ్యలో నెహెమ్యా పాస్టర్ గారు ఉన్నారు, వారు ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన ప్రభువా, నీ కొందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. రాత్రంతా కాచి కాపాడి సంరక్షించి బలిష్టమైన రెక్కల కింద భద్రపరుచుకొని శ్రేష్టమైన చక్కటి ఉదయాన్ని మాకు ఇచ్చినందుకు ఈ కృతజ్ఞతలు ప్రభువా. నా దేవాని కొందనాలు. చక్కటి వర్తమానాన్ని అందించిన దాసును జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇక్కడ ఉన్నటువంటి రూబెన్ మినిస్ట్రీస్ సేవకులందరినీ మీరు ఆశీర్వదించండి, కుటుంబాలను పరిచర్యలను దీవించండి, స్థానిక సేవకులను ప్రభు ఈ సంఘములను ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ పరిచర్య అంతటిని ఈ ఉదయకాలం మొదలుకొని ఈరోజు నైట్ వరకు జరుగుతున్న ఈ పరిచర్యలన్నింటినీ మీరు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మీరు జరిగించి నీ నామానికి మహిమకరముగా జరిగించమని విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. మేము వచ్చి రాత్రి పగలు దేవా ప్రార్థన చేస్తున్న ఈ ప్రార్థనలన్నీ మీరు ఆలకించి ఈ పరిచర్యను, ఈ రూబెన్ మినిస్ట్రీస్ వ్యవస్థను, ఈ సంఘాలను, దైవ సేవకులను, కుటుంబాలను, బిడ్డలను మీరు దీవించండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. అంత్యకాలములో తండ్రి ఘనమైన పాత్రలుగా నీ పని చేసే భాగ్యమును మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉదయకాలము నీ కృపతో ప్రతి వ్యక్తిని తృప్తిపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ఈ యొక్క ప్రశస్తమైన సమయాన్ని లో మీ పాదాల యొద్ద గడపడానికి మీరు చూపిన కృపకై వందనాలు తండ్రి. రాత్రి జామున మీ పాదాల దగ్గర గడిపి ఉన్నాం తండ్రి. అలాగే రాత్రంతా నీ రెక్కల చాటును భద్రపరిచి మరొక దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తుతులు తండ్రి. ప్రియ గ్రామాన్ని, సంఘాన్ని, ఇక్కడ పరిచర్య చేస్తున్న నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. నిజమే తండ్రి, నీ యొద్ద కృప దొరుకుతుంది, నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది, నీ దగ్గర సంపూర్ణ సంతోషం దొరుకుతుంది ప్రభా. నీ కొరకు ఎదురు చూసినప్పుడు, నీ పాదాల యొద్ద గడిపినప్పుడు, అయ్యా నిన్ను ఆనుకున్నప్పుడు తండ్రి, ఇవన్నీ కూడా మేము అనుభవిస్తాం తండ్రి. ఈరోజు నాయన అట్టి కృపతో, క్షమాపణతో, సంతోషంతో గ్రామాన్ని మీరు నింపమని ప్రార్థిస్తున్నాం. సంఘ బిడ్డల కుటుంబాలను నింపండి, దీవించండి ప్రభా. స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా నీవు తప్ప మాకు దేవుడు లేడు తండ్రి నాయన. నీ పాదాల యొద్ద మేము నిన్న నాయన నిన్ను ఆశ్రయిస్తున్నాం తండ్రి నాయన. ఎన్నో ఆగిపోయిన ప్రణాళికలు, ఎన్నో నిలిచిపోయిన తండ్రి ఆశీర్వాదాలు తండ్రి, ఎన్నో నిలిచిపోయిన తండ్రి ద్వారాలు తండ్రి, ఈ ఉదయకాలం నీ దాసులుగా మేమంతా ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామం కొరకు, సంఘం కొరకు మీరు తెరవబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం. మీరు తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ దాసుని కూడా మీరు బలపరిచిన ఆయన, మంచి ఆరోగ్యం దయచిన ఆయన. మొన్నటి దినాన్ని బిడ్డ పడిపోయినప్పుడు ఎంతో ప్రమాదం నుంచి నువ్వు కాపాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా ఇచ్చిన కుమారుడిని, కుమార్తె కుటుంబాన్ని కూడా మీరు రెక్కల చాటును భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. సంఘానికి సహకారులుగా నాయన ఉంటున్న బిడ్డలపై నీ కనికరం ఉంచండి, సంఘ పెద్దలపై నీ కనికరం ఉంచండి ప్రభువా. వారిని సంఘం కొరకు నిలబడుచుండగా, పరిచర్య కొరకు నిలబడుచుండగా వారి కుటుంబాల్లో అనేకమైన ద్వారాలు మీరు తెరవమని ప్రార్థిస్తున్నాం. అయ్యా నీ పని నాయన, నీ పని చేస్తున్న బిడ్డలయ్యా వారి పనులు మీరు చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే రూబెన్ మినిస్ట్రీలో నాయన పరిచయ దైవ సేవకులందరినీ అయ్యా మా డైరెక్టర్ గారిని తండ్రి, ప్రెసిడెంట్ అయ్య గారిని కూడా జ్ఞాపకం చేసుకొని ఆయన ఈ ఉదయకాలం పది గంటలు జరగబోతున్న ప్రార్థనలో మీరు ఉండండి, స్త్రీల సమాజంలో ఉండండి, మీ దాసురాలను మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సాయంకాలం జరుగుతున్న సభలో జ్ఞాపకం చేసుకో, ఇరువురు సేవకులు నిలబడబోతున్న వారిని కూడా మీరు వాడుకోమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం మా కుటుంబాలను బట్టి, సంఘాలను బట్టి, ఈ స్థానిక సంఘాన్ని బట్టి, గ్రామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ కొద్ది ప్రార్థన యేసు పేరట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సన్నిధి ఆదరణ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ప్రియ గ్రామం అంతటికీ, కూడి వచ్చిన సంఘానికి, తన దాసుల కుటుంబాలన్నిటికీ, రాలేక వెనకబడిన వారి కుటుంబాలకి సదా తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.
మంచిది, స్తుతి కూడిక ముగించబడింది. పదకొండు గంటలకి తిరిగి మళ్ళీ ఈ ప్రాంతంలో మళ్ళీ తిరిగి చేరుదాం. స్త్రీల కూడిక ఉంటుంది కనుక మన మధ్యలో డైరెక్టర్ గారైన డేవిడ్ పాలయ్య గారి యొక్క సతీమణి ప్రశాంతమ్మ గారు వస్తారు. వారు మీకు చక్కని వాక్యోపదేశం అందిస్తారు. కనుక మీరందరూ కూడా త్వరపడి పదకొండు గంటలకల్లా మందిరంలో చేరినట్లయితే ఈ యొక్క స్త్రీల కూడిక ప్రారంభించబడుతుంది. అదేవిధంగా తిరిగి రాత్రి ఏడున్నర గంటలకు ఈ యొక్క సంఘ క్షేమాభివృద్ధి కూడికలో రెండవ రోజు ఈ యొక్క కూడిక తిరిగి ప్రారంభించబడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ విషయాలు గమనించి మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని దేవుడు అద్భుతంగా ఈ కూడికలు జరిగించలాగున ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వక తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు తన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకున్నాం.